Hi friends, welcome back to our channel. Nenu mee Ramaa. ఈరోజు మన ఛానల్లో అయితే అమ్మ నా కోసం చేసిన తాటప్పాల రెసిపీని అయితే మీకు షేర్ చేయబోతున్నానండి. తాటప్పాలను ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనం చూసేద్దాం. ఇప్పుడు తాటకాయ తాటి పండ్లను అయితే శుభ్రం చేసుకుని ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా నీళ్ళని వేసుకుని ఇలా కొట్టుకోవాలండి. ఇలా కొట్టడం వల్ల తాటి పండ్లపై ఉన్న తొక్క అనేది తీయడం ఈజీ అవుతుందండి. లేకపోతే తాటి పండ్లకు అంటు పెట్టుకుని త్వరగా రాదు. ఇలా కొట్టడం వల్ల తొక్క పగిలి మనకి ఒకసారి ఇలా తీయగానే ఊడొచ్చేస్తుందండి. చూడండి తొక్క ఎలా ఈజీగా వచ్చేస్తుందో. ఇలా అన్ని టెంకల నుంచి తొక్కనైతే తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఆ టెంకల్ని ఒకదానిపైన ఒకటి వేసి చేత్తో ఒకసారి మళ్ళీ కొట్టుకోవాలండి. ఒక టెంకపై ఇంకో టెంక పెట్టి ఒకసారి కొట్టాలి. మీ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఒకసారి అన్ని టెంకల్ని కూడా కొట్టుకోవాలి. ఇలా కొట్టడం వల్ల గుజ్జు అనేది పైకి వచ్చి మనకి మెస్తో తీసేటప్పుడు తీయడం చాలా సులభం అవుతుందండి. అమ్మ అయితే తాటిపేసాన్ని తీయడానికి మెస్ యూజ్ చేసి తీస్తుంది. దీంతో చాలా బాగా గుజ్జు అయితే ఈజీగా త్వరగా వచ్చేస్తుంది. మీ దగ్గర ఇలాంటిది లేకపోతే క్యారెట్ తురుముకునే దాంతో కూడా తాటిపేసాన్ని అయితే ఈజీగా తీసుకోవచ్చు. ఇలా అన్ని టెంకల నుంచి గుజ్జునైతే మనం సెపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు బెల్లం వేసుకుని కలుపుకోవాలి. దీనికి బెల్లం అనేది మనం తినే తీపిని బట్టి, తాటిపండే తీపి, దాంట్లో బెల్లం తీపి రెండు కలిపి బెల్లం అనేది తీపిని మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. బెల్లం ఉండలు లేకుండా కలుపుకోవాలి. మెత్తగా బాగా గుండ చేసుకోవాలండి బెల్లాన్ని. ఇలా కలుపుకున్న తర్వాత మనం కరాచీ నూకను కానీ వరిపిండిని కానీ ఇడ్లీ రవ్వను కూడా వేసుకోవచ్చండి. కరాచీ నూక వేస్తే మెత్తగా బాగుంటాయండి.
బెల్లం బాగా కలిపిన తర్వాత మనం నూకనైతే వేసుకోవాలి. దీనికి ప్రత్యేకించి కొలతలు ఏమీ అవసరం ఉండవండి, కన్సిస్టెన్సీ చూసుకుంటూ వేసుకోవచ్చు. కొలతలంటే మనకి ఒక కప్పు కప్పు పేసానికి ఒకటి పావు కప్పు నుంచి ఒకటిన్నర కప్పు వరకు మనకి రవ్వ అనేది పడుతుందండి. అంటే కన్సిస్టెన్సీ చూసుకుంటూ పేసం కొంచెం పలుచగా ఉంది, చిక్కగా ఉన్న దాన్ని బట్టి మనకి రవ్వ అనేది పడుతుందండి. మరీ గట్టిగా కూడా కలుపుకోకూడదు. గట్టిగా కలుపుకుంటే మనకి తాటప్పాలు అనేవి బాగా గట్టిగా వచ్చేస్తాయండి. మరీ లూజుగా ఉండకుండా కన్సిస్టెన్సీ అనేది మనకి చూసి చెక్ చేసుకుంటూ రవ్వనైతే వేసుకోవాలండి. ఇంకా కాస్త రవ్వ అయితే పడుతుందండి ఇందులో. మరీ పలుచగా ఉన్న మనకి అప్పాలు సరిగ్గా రావండి. అలాగే మరీ గట్టిగా ఉంటే అప్పాలు గట్టిగా వచ్చేస్తాయి. సమానంగా దీన్ని కన్సిస్టెన్సీ చూసుకుంటూ కలుపుకుని ఒకసారి తీపి సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఇంకా బెల్లం పడితే ఇప్పుడే కలిపేసుకోవాలండి. ఇప్పుడే దీన్ని తీపి చెక్ చేసుకుని బెల్లం కానీ ఇంకా రవ్వ కానీ పడితే వేసేసుకోవాలి. తీపి ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోవాలి. మీకు సరిపడగా మీరు తినేదాన్ని బట్టి తీపిని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. అమ్మకి బాగా ఎక్స్పీరియన్స్ కాబట్టి కొలతలు అనేవి లేకుండా నార్మల్గానే చేసేస్తుందండి చాలా ఈజీగా. అయినా ఇష్టమైన వాళ్ళ కోసం చేసే వంట చాలా ఈజీగా చేసేస్తాం కదండి ఆనందంలో. ఇప్పుడైతే వీటిని గారెల షేప్లో ఈ పిండిని అయితే మనం వేసుకుని వేయించుకోవాలండి. వేసేటప్పుడు మంటని బాగా పెద్దగా కాకుండా మరి సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని వేసుకోవాలండి. మరి మంట పెద్దగా పెడితే మనకి అప్పాలు అనేవి త్వరగా కలర్ వచ్చేసి లోపల ఉడకవండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే వీటిని అయితే వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత మనం ఇలా రౌండ్గా ఒత్తుతూ వేసుకోవాలండి.
మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మొత్తం పిండినంతా ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. నాకైతే ఇలా వేగుతున్నాయండి ఇవి. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా తీసుకుంటూ చల్లారి పెట్టుకున్న తర్వాత సర్వ్ చేసుకోవాలండి. ఇవి వేడి మీద తింటే కండ్రొచ్చేసి మనకి వికారం అనేది వస్తుందండి. ఇవి చల్లారిన తర్వాతే వీటి టేస్ట్ బాగుంటుంది. వేడిగా అంత బాగుండవు. అలాగే కొంచెం కండ్రొచ్చి వికారం అనేది వస్తుందండి. చల్లారిన తర్వాతే వీటిని తినాలి. మాకైతే ఇలా అప్పాలు అయితే రెడీ అయిపోయినాయి అండి. చాలా బాగా వచ్చినాయి అండి. చాలా టేస్టీగా తీతీగా చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ అప్పాలను అయితే చల్లారబెట్టుకుని మనం టేస్ట్ అయితే చేసేద్దాం. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. Thanks for watching.